దేశ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం- TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణం బైపాస్లో గల కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. సందర్భంగా TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశ ప్రజలకు అండగా నూట నలభై ఒక్క ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందని, గాంధీ నేతృత్వంలో స్వతంత్ర ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు చేపట్టిందని గుర్తు చేశారు. అప్పుడు నరేంద్ర మోడీ, అమిత్ షా మీరు ఇక్కడ పోయారు, మీ రాజకీయాలు ప్రజలకు ఉపయోగకరంగా లేవు. జవహర్ లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్ భారత ప్రధానులుగా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని, గ్రామాలలోని ప్రతి పేద ఇంటికి సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాత్రమే అందాయన్నారు. పది సంవత్సరాల బీజేపీ పాలనలో దేశంలో కులాలు, మతాల ప్రాతిపదికన పాలన సాగిస్తుందన్నారు. పేద ప్రజల ఉపాధి కోసం ప్రారంభించిన పథకాలకు మహాత్మా గాంధీ పేరును బీజేపీ ప్రభుత్వం తొలగిస్తుందని, పేరు తొలగించిన మాత్రాన ప్రజల నుంచి గాంధీని దూరం చేయలేరని స్పష్టం చేశారు. కార్యక్రమం టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, సంగారెడ్డి నియోజకవర్గ నాయకులు రామరెడ్డి, సత్యనారాయణ, రఘురామ్ గౌడ్, బుచ్చిరాములు, ప్రభు, జడ్జ్ మ్యాథోస్, కూన సంతోష్, షఫీ, హఫీజ్, అడ్డు, మును సర్పంచ్లు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ కాంగ్రెసే, అంతా కాంగ్రెసే. అసలు వంద ఏళ్ళ కిందట, వంద నలభై సంవత్సరాల కిందట, ఈరోజు భారతీయ జనతా పార్టీ బీజేపీ పుట్టి నలభై ఏళ్ళే అయింది. నలభై సంవత్సరాలు వాళ్ళ బర్త్డే, ఫార్టీ ఇయర్సే. అంటే ఇంచుమించు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి వయసు రీత్యా అంటే కాంగ్రెస్ పార్టీ ఒక వంద నలభై సంవత్సరాలు అయితే బీజేపీ పుట్టి నలభై సంవత్సరాలు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక మునిమనుమడు లాంటి పార్టీ ఇది. ఇది మునిమనుమడు అనుకోండి. ఇక ఇప్పుడు మునిమనుమడు వచ్చి తాతకు ముత్తాతకు దగ్గులు నేర్పినట్టున్నది వచ్చి.
విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు అమిత్ షా గారు, మోడీ గారు. పార్లమెంట్లో జవహర్లాల్ గారి గురించి మాట్లాడతారు. మహాత్మా గాంధీ యొక్క ఈ నోటు మీద, మనం పైసల నోటు మీద మహాత్మా గాంధీ ఫోటో లేకుండా కుట్రలు చేస్తారు. జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేసారు అని అంటారు. అరే నువ్వు మొన్న పుట్టే నువ్వు నువ్వు పుట్టింది ఎన్ని మహాత్మా ఇప్పుడు మోడీ గారు, ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు, మీరు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? మీరు కాంగ్రెస్ పార్టీకి, మహాత్మా గాంధీకి, జవహర్లాల్ వీళ్ళందరికీ మన్మలు లాంటి వాళ్ళు. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ముని మన్మడు పాత్ర మీది, వీళ్ళకి మన్మలు పాత్ర మీదంతా. విచిత్రమైన మాటలు మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో. మరి ఆనాటి ఈ యొక్క స్వతంత్రంలోనే కదా ఆ రోజు ప్రధానమంత్రి హోదాలో జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, అంబేద్కర్ రాజ్యాంగము, సెవెంటీ ఫోర్ ఆర్టికల్. ఈరోజు ప్రధానమంత్రి ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ గారు అయ్యారు అని అంటే దాని కారకులు ఆనాటి సవరణలే కదా. జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా అంబేద్కర్ గారు తీసుకొచ్చిన సవరణలే కదా. ఇది విచిత్రమైన పార్లమెంట్లో మాట్లాడతారు. ఇది దేశ ప్రజలు గమనించాలి, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు గమనించాలి. చరిత్రను కాలరాసే కార్యక్రమంలోనే బీజేపీ కేంద్రంలో పనిచేస్తుంది. ప్రజ ప్రజల కోసం ప్రభుత్వం ఏర్పడినట్టు లేదు. మహాత్మా గాంధీ చరిత్ర ఉండొద్దు, జవహర్లాల్ గారి చరిత్ర ఉండొద్దు దేశంలో, ఇందిరాగాంధీ గారి చరిత్ర ఉండొద్దు, రాజీవ్ గాంధీ గారి చరిత్ర ఉండొద్దు, ప్రియాంక గాంధీ గారి కానీ ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వము, రాహుల్ గాంధీ గారి ఒక చరిత్ర, కుటుంబం చరిత్ర ఈ దేశ రాజకీయాల్లో ఉండొద్దు అనే కుట్ర, కుతంత్రాలు, పార్లమెంటు స్పీచ్లు ఈరోజు ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు మాట్లాడడం ఇది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దేశ ప్రజలు ఆలోచన చేయాలి ఇదంతా కూడా. స్వతంత్ర ఉద్యమంలో మీకు కంట్రిబ్యూషనే లేదు. మోడీ గారు, అమిత్ షా గారి కంట్రిబ్యూషన్ ఏంటి? స్వతంత్రం వచ్చిన తర్వాత బహుశా మోడీ గారు అందరం వచ్చినా కానీ ముందు పుట్టిండు, పుట్టిన చిన్న చిన్నగా ఉండే, ఐడియా లేదు మరి.
చిన్నగా ఉంటాడు.
ఏం రాజు ఎంత ఏజ్? ఏళ్ళు ఉన్నాడు. మరి అమిత్ షా గారు అమిత్ షా గారు పుట్టిరొచ్చా అప్పటికి? ఏం రాజు ఆ, మరి ఈ వీళ్ళు ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు మోడీ గారి వయసు ఐదు సంవత్సరాలు, पाँच साल थे ना भाई। जो इंडिपेंडेंस आया, ये देश का जो ब्रिटिश वालों को हकाल दिए महात्मा गांधी जी भाई, वहाँ वो जब सैंतालीस में जो उन्नीस सौ सैंतालीस में जो इंडिपेंडेंस आया देश को, जब महात्मा गांधी जी, जवाहरलाल नेहरू जी, भाई वो लोगों का जो लाइफ सैक्रिफाइस है वो लोगों का, भाई महात्मा गांधी जी तो अभी जवाहरलाल नेहरू तो बारह बारह साल तेरह साल तो जेल का जिंदगी गुजारे ना इंडिपेंडेंस के लिए। जवाहरलाल नेहरू जी बारह साल थे देश की जनता के लिए, देश को इंडिपेंडेंस के लिए, ब्रिटिश को हकालने के लिए। भाई जवाहरलाल नेहरू जी तो बारह साल थे जेल में, इंदिरा गांधी जी थे छः साल थी जेल में देश जनता के लिए इंडिपेंडेंस लड़ने में। इंदिरा जी थे, इंदिरा गांधी जी भी थे। भाई मोदी जी आप तो पाँच साल थे, जब तीन साल तीन साल थे आप तो।
Seventy five years independence.
भाई ये तो सोचने की बात है, ये तो क्या मतलब की मतलब की बात है ये तो। भाई जो नाइनटीन फोर्टी सेवन में जो देश की इंडिपेंडेंस आया, इंडिपेंडेंस के पहले जवाहरलाल नेहरू जो राहुल जी का खानदानी ग्रैंडफादर्स, राहुल गांधी जी का जो ग्रैंडफादर्स, भाई जवाहरलाल नेहरू जी तो इंडिपेंडेंट देश की जनता के लिए तो बारह साल जेल का जिंदगी गुजारे। इंदिरा गांधी जी छह साल बिफोर इंडिपेंडेंस, जो फोर्टी नाइनटीन फोर्टी सेवन में जो आज़ादी आया देश की जनता को, भाई आप मोदी जी आप थे तीन साल, एज तीन साल, आपका एज तीन साल, आज आपका उम्र तीन साल था। मेरे हिसाब में अमित शाह जब पैदा नहीं हुए, अमित शाह जी तो पैदा नहीं हुए। भाई ये तो सोचने की बात है ना, देश जनता भी सोचना, ये तो देश का दे, जनता सोचना है इसके लिए। मोदी जी तीन साल थे, अमित शाह जी पैदाइश नहीं हुए। मैं आप लोगों का तो जवाहरलाल नेहरू जी के लिए आप पार्लियामेंट में कुछ किया नहीं बोल के आप बात कर रहे हैं। भाई ये देश जनता तो सोचो थोड़ा। भाई प्रधानमंत्री मोदी जी, अमित शाह जी सोचने में नहीं है, वो लोगों को हुकूमत चाहिए, कोई जीनो कोई मरे, कोई मरे कोई जीनो, मोदी जी को तो होना, बीजेपी को तो होना, हुकूमत होना, देश जनता की जरूरत नहीं है लोगों को।
मगर देश जनता की जरूरत, देश जनता के लिए सोचने का खानदानी है राहुल गांधी का जो ग्रैंड फादर्स फादर्स तो उनका नानी भी थे इंदिरा जी, भाई वो लोग तो कुर्बान तो कर दिया देश जनता के लिए। आप तो आप तो भाई आप सोचो मोदी जी, अमित शाह जी, बीजेपी नेता कोई भी थे, कोई फायदा भी नहीं हुए। ये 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 देश जनता सोचना बोल के मेरा आज हम संगारेड्डी पे तो हर एक साल ये कांग्रेस पार्टी बर्थडे यहाँ हम हम यहाँ बर्थडे विशेष कर रहे थे। मैं बीजेपी जो नेता जो राहुल जी राहुल गांधी खानदान को जो टारगेट बना के टारगेट बना के।